Praise Lord. ఈరోజు దేవుని వాగ్దానం ద్వితీయోపదేశ కాండము నాలుగవ అధ్యాయము ఏడవ వచనం. ఏలయనగా మనము ఆయనకు మొరపెట్టునప్పుడల్లా మన దేవుడైన యెహోవా మనకు సమీపంగా నున్నట్టు మరి ఏ గొప్ప జనమునకు ఏ దేవుడు సమీపంగా నున్నాడు? ఆమెన్. ఇక్కడ వాక్యమైన దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నటువంటి అతి శ్రేష్టమైనటువంటి మాటలు. ఎందుకంటే మనము నిశ్చయంగా దేవాది దేవుణ్ణి మొరపెట్టినప్పుడు దేవుడు మనకు సమీపంగా ఉండనై ఉన్నాడు. అలాగే మన ప్రార్థన వింటూ మనం చేసేటువంటి ప్రతి యాచనలకు జవాబిచ్చే గొప్ప దేవుడిగా ఉన్నట్టుగా ఈ లేఖన భాగం ద్వారా మనం చూడవచ్చు. కాబట్టి నిశ్చయంగా మనం ప్రతిదినము మన జీవితంలో ఇదిగో ఏ కార్యాన్ని అయితే మనం పొందుకోవాలనుకుంటున్నామో, ఏ దేవుని అయితే పొందుకోవాలనుకుంటున్నామో, ఇదిగో వాక్యానుసారంగా మనం నడవాలనుకుంటున్నామో, వాక్యంతోనే మనం సంచరించాలని అనుకుంటామో, వాటన్నిటినీ మనము వాక్యమైన దేవుని యొద్ద నేర్చుకొని ఇదిగో నిరంతరము దేవునితో మమేకమై దేవునిలో నిలిచి ఫలించే వారముగా ఉండాలని, ఇదిగో మన కొట్టేటువంటి శోధనలు, ఇరుకులు, ఇబ్బందులు బట్టి మనుషుల మీద కానీ ఉన్నటువంటి పరిస్థితుల మీద కానీ ఆధారపడకుండా నిశ్చయంగా సృష్టికర్త అయినటువంటి దేవుని మీద మనము ఆధారపడి తనకు మొరపెట్టినప్పుడు నిశ్చయంగా ప్రతి పరిస్థితి నుంచి దేవుడు మనకు విడుదలనిచ్చేవాడుగా ఉన్నట్టు లేఖన భాగం ద్వారా మనం గమనించు. కాబట్టి నిశ్చయంగా ఈరోజు దేవుడు మనతో మాట్లాడినటువంటి ఈ వాగ్దానము నీ నా జీవితంలో నిశ్చయంగా దేవుడు జరిగించి ముగించునుగాక. Amen, amen, amen.